Welcome to New T V Telugu. Jumping cholla మొక్క శాస్త్రీయ నామం సిలిండ్రోపుంటియా ఫుల్డియా అనేది సోనోరా మరియు యునైటెడ్ స్టేట్స్ నైరుతి ప్రాంతాలకు చెందిన ఒక రకమైన కాక్టస్. దీని ముళ్ళు చాలా సులభంగా ఊడిపోతుంది. ఈ మొక్కను తాకినప్పుడు లేదా దగ్గరగా వెళ్ళినప్పుడు ముళ్ళు దాని నుంచి విడిపోయి చర్మంపై గుచ్చుకుంటాయి. కాబట్టి దీనికి జంపింగ్ అని పేరు వచ్చింది. ఈ మొక్క పొడవైన పండ్ల గొలుసులు మరియు ముళ్ళను ఉత్పత్తి చేస్తుంది. ఇవి ఇతర మొక్కల ద్వారా వ్యాప్తి చెందడానికి సహాయపడతాయి. ఈ మొక్కల భాగాలు పగిలిపోయి భూమిపై పడతాయి. అప్పుడు అవి కొత్త మొక్కలుగా పెరుగుతాయి. దీని దట్టమైన ముళ్ళగల కొమ్మలు కాక్టస్ రెయిన్ మరియు క్వాడ్ బిల్ ట్రాషర్ వంటి ఎడారి పక్షులకు ఆశ్రయం కలిగిస్తాయి. స్థానిక అమెరికన్ తెగలు చరిత్రాత్మకంగా ఆహారం కోసం జంపింగ్ చోలా మొక్క మొగ్గలు మరియు పండ్లను సేకరించారు. ముళ్లను జాగ్రత్తగా తొలగించిన తర్వాత ఆ పండ్లను సాంప్రదాయ వంటలలో ఉపయోగించేవారు.